Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు మనం చేసుకోబోయేది టమాటా కర్రీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: స్టవ్ వెలిగించి బౌల్లో ఆయిల్, పోపు గింజలు, మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పోపు గింజలు వేగాక కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. పసుపు, వీటన్నిటిని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇంకోండి, మూత తీసి ఇలా ముక్కలన్నిటినీ ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు టూ స్పూన్స్ కారం సరిపోయింది. ఓన్లీ ఎల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మనకి టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతున్నాయి కదా. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.